కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ రూల్స్ కు అతి ప్రమాదకరమైన తీవ్ర నష్టదాయకమైన సవరణను లోక్ సభలో ఆర్థిక బిల్లుల్లో భాగంగా ప్రవేశపెట్టి పాస్ చేసుకుంది. రాజ్యసభలో కూడా 27/3/25 పాస్ అయినది. రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అది చట్టం అయితే కేవలం 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు ఉరితాడు అవడమే గాక కోట్లాది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, బీమా, బ్యాంకు తదితర అన్ని రంగాల.
ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో పెన్షనర్స్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ డెమాన్స్ట్రేషన్ చేయటం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, రీసెంట్గా 25 మార్చిన తీసుకొచ్చినటువంటి ఫైనాన్స్ బిల్లో పార్ట్గా పెన్షన్స్ మీద తీసుకొచ్చినటువంటి బిల్లుకి వ్యతిరేకంగా యాంటీ వర్కర్, యాంటీ పెన్షన్ విత్డ్రాయల్ కోసం ఈ పోరాటం జరుగుతుంది. ఈ డెమాన్స్ట్రేషన్ పర్టికులర్గా కారణం ఏంటంటే, పెన్షనర్స్ అందరూ కూడా సమాన హక్కులు కలిగి ఉన్నారు. పెన్షన్ అనేది కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి, అంటే ఈ కన్సాలిడేటెడ్ ఫండ్ అంటే మా సర్వీసులో ఉన్నంతకాలం 30 ఏళ్ళు కానీ 40 ఏళ్ళు పనిచేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీతం నుంచి కాంట్రిబ్యూషన్ కింద కొంత అమౌంట్ డిపార్ట్మెంటు కన్సాలిడేటెడ్ ఫండ్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది అమౌంట్. దాని నుంచి మాకు పెన్షన్ పే చేస్తూ ఉంటారు. ఈ పెన్షన్ రివిజన్ అనేది 10 ఏళ్ళకి ఒకసారి జరుగుతుంది. పెన్షన్ రివిజన్ జరిగితే పెన్షనర్స్ అందరూ కూడా వర్తించేలాగా, రివైజ్ అయ్యేలాగా క్యాలిక్యులేషన్స్ చేయబడతాయి. అలా చేయమని సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. కానీ మాకు ఇప్పుడు 1 January 2017 due ఉన్నటువంటి పెన్షన్ రివిజన్ ఇంతవరకు జరగలేదు. 8 ఏళ్ల నుంచి దాని గురించి పోరాటం చేస్తుంటే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ రీసెంట్ కాదు, 6 నెలలు దాటిపోయింది, తీర్పు కూడా ఇచ్చింది, పెన్షన్ రివిజన్ ఇమీడియట్గా చేయాలి, 7th CPC 7th pay commission ప్రకారం పెన్షన్ రివిజన్ చేయాలి అని ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీ హైకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. ఢిల్లీ హైకోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి. రేపు 22nd మళ్ళీ హీరింగ్ ఉంది. అది కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ 8 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళకి ఒకసారి జరిగేదాన్ని 17 ఏళ్ళైనా ఇంప్లిమెంట్ చేయలే.
పెన్షనర్స్ సమస్యల పట్ల ప్రభుత్వం నిరాసక్తత, నిర్లిప్తత, నిర్లక్ష్యం ఆ బిల్లు యొక్క ఉద్దేశం. ఇంత పూర్వం మనం సాధించుకున్నటువంటి పెన్షన్ సమానత్వం కానీ, నకారా కేసు ద్వారా పెన్షనర్లు అందరికీ కూడా ముందు రిటైర్ అయినా వెనక రిటైర్ అయినా అందరికీ ఈక్వల్గా పెన్షన్ ప్రయోజనాలు 100% వచ్చే విధంగా మరి చట్టాలు ఉన్నాయి ఇప్పటివరకు. అలాంటి చట్టాన్ని అలాంటి చట్టాన్ని కాలరాస్తూ ఈ బిల్లు ఉద్దేశించింది. ఇందులో రెండో భాగం ఏంటంటే, రిటైర్మెంట్ ఆధారంగా, రిటైర్ అయినటువంటి డేటు ఆధారంగా పెన్షనర్లు ఇక నుంచి రేపటి నుంచి రిటైర్ అయిన వాళ్ళకి ఒక రకంగా, ఇంతకు పూర్వమే రిటైర్ అయిన వాళ్ళకి ఒక రకంగా పెన్షన్ వచ్చేటువంటి విభజన అనేది ఏదైతే ఉందో అది చాలా నిరంకుశమైంది, అది రాజ్యాంగ విరుద్ధం కూడా. అలాంటి చట్టాన్ని వ్యతిరేకిస్తూ మరి బిల్లు ప్రవేశపెట్టినప్పుడే మన యొక్క వ్యతిరేకతను తెలియజేశాం. ప్రభుత్వం ఏదో సాకులు చెప్తా ఉంది, ఆర్ఓపై కమిషన్ అందులో ఉన్నటువంటి అనామలీస్ని మేము చేస్తున్నాము.